అందరికీ నమస్తే. Welcome to our channel ABHIRUCHI VANTALU. ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు ఎప్పుడూ చేసే ఎగ్ కర్రీ కాకుండా egg amlet curry చేసుకుంటే బాగుంటుంది. ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. egg amlet curry తయారీకి కావాల్సిన పదార్థాలు: ఒక గిన్నెలో ఒక స్పూన్ కారం, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను, పచ్చిమిర్చిని వేసి బాగా కలుపుకోవాలి. 4 గుడ్లను కొట్టి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా బీట్ చేసుకోవాలి. దీన్ని ఎంత బాగా బీట్ చేసుకుంటే ఆమ్లెట్ అంత బబ్లీగా వస్తుంది. ఇది బాగా బీట్ చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా బీట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆమ్లెట్ను వేసుకోవాలి. ఆమ్లెట్ ఒక సైడ్ బాగా కాలిన తర్వాత దాన్ని రెండో సైడ్కి తిప్పుకోవాలి. ఇప్పుడు బబ్లీగా వచ్చిన ఆమ్లెట్ను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ ఆమ్లెట్ను మనకు నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆమ్లెట్ను ఈ మాత్రం మందంగా వేసుకుంటే కర్రీలో బాగుంటుంది. ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కర్రీ కోసం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను, పచ్చిమిర్చిని వేసి కలుపుతూ వేయించుకోవాలి. ఆనియన్ని ఇలా కొద్దిసేపు కలిపి మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన ఆనియన్లో టమోటో ముక్కలను వేసి టమోటో మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. టమాటా బాగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీన్ని కొద్దిసేపు వేయించుకోవాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారం, తగినంత సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి.
ఇందులో కరివేపాకును వేసి కొద్దిసేపు వేయించుకొని కర్రీకి సరిపడేంత వాటర్ని వేసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. కర్రీలో వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్ ముక్కలను వేసుకోవాలి. ఈ ఆమ్లెట్ ముక్కలను విరిగిపోకుండా ఉప్పు కారం పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత కొత్తిమీరను చల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, వేడి వేడిగా egg omelette curry ready అయింది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.